అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో పన్నెండు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతోందండి. ఇక ఈ డబ్బులు విడుదల చేసి రెండు రోజులు గడుస్తున్నా కూడా మనకు వరుసగా సెలవులు రావడంతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి డబ్బులు పడిన వారందరికీ కూడా మనకు రైతు భరోసా పిఎం కిసాన్ అని, అలాగే మనకు ఉచిత పంటల బీమా అని, ఇలా సున్నా వడ్డీ రాయితీ అని, ఇలా ఇలా అనేక పథకాల ద్వారా మనకు ఆర్థిక సాయం అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనకు రైతుల నుంచి ధాన్యాన్ని అయితే సేకరించడం జరిగింది. ఇక ధాన్యాన్ని సేకరించిన ఇరవై ఒక్క రోజుల్లోపే రైతులకు డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక ఈ పథకం ద్వారా మనకు లక్ష డెబ్బై ఏడు వేల మంది రైతుల ఖాతాల్లోకి గత రెండు రోజుల ముందే ఈయన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారు. కానీ వరుస సెలవులు రావడంతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే బ్యాంకర్లు అయితే జమ చేయలేదు. ఈ నేపథ్యంలో రైతులకు ఈ రోజు నుంచి కూడా ఈ ధాన్య సేకరణ డబ్బులను జమ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఇప్పుడే వచ్చిన సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.